గౌరవ హైకోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ మేము అందరం స్వాగతిస్తున్నాం. అయితే ఆ జడ్జిమెంట్లో వాళ్ళు కొన్ని కీలకమైన అబ్జర్వేషన్స్ చేయడం జరిగింది. ఎవరు పడితే వాళ్ళు సంబంధం లేని వ్యక్తులు వచ్చి ఫిర్యాదు చేసినంత మాత్రాన పోలీస్ డిపార్ట్మెంట్ అత్యుత్సాహంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తొత్తుల్లాగా పనిచేసుకుంటా కేసులు అడ్డగోలుగా ఫైల్ చేస్తే అది కరెక్ట్ కాదు అని ఒక అబ్జర్వేషన్. అంతేకాకుండా గతంలో కూడా గౌరవ సుప్రీంకోర్టు కానీ గౌరవ హైకోర్టు కానీ ఏవైతే మార్గనిర్దేశకాలు ఇచ్చిందో ఇట్లాంటి సోషల్ మీడియా కేసుల పట్ల వాటిని కాగ్నిజెన్స్లకు తీసుకోవాలి. దాంతోపాటు ఏవైతే అడ్డగోలుగా మీరు కేసులు ఫైల్ చేస్తున్నారో వీటి వల్ల నిజమైన సమస్యలు ఎదుర్కొంటున్న ప్రజానికం ఎవరైతే పోలీస్ స్టేషన్లకు ఆపదలలో ఏదైనా బాధితులపై ఫిర్యాదు చేస్తే వాళ్ళ కేసులు పక్కన పెట్టి కోర్టులలో ఇట్లాంటి అక్రమ కేసులు పైలప్ కావడం వల్ల నిజమైన బాధితులకు న్యాయం జరుగుతలేదు. ప్రజలు కూడా ఆలోచించాలి. మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ మీ ఒత్తిళ్లు మీకు ఉన్నాయి, మీ మేనేజ్మెంట్ మీద మీ ఒత్తిళ్లు మీకు ఉన్నాయి కాబట్టి మీరు జరిగే ప్రతిదీ విషయాన్ని ప్రజలకు తీసుకోలేకపోతున్నారు. కాకపోతే సోషల్ మీడియా అనే ఒక వ్యవస్థ ఉంది కాబట్టి గ్రౌండ్ రియాలిటీ ఏంది అనేది నిమిషం ప్రతి క్షణం ఏం జరుగుతుంది గ్రౌండ్లో అనేది ప్రజలకు తెలిసే విధంగా పనిచేస్తున్నారు. ఇందులో భాగంగా మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మా పార్టీ ఎవరైతే వారియర్స్ ఉన్నారో వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గత 20 నెలల్లో వందల వేల కేసులు పెట్టిందో ఇవన్నీ అక్రమ కేసులే. వాళ్ళు పెట్టిన కేసులు అన్నీ అక్రమ కేసులే, ఒక్కటి కూడా కోర్టులో నిలబడదు. వాళ్ళు ఏదైనా పైశాచిక ఆనందం పొందితే తాత్కాలికంగా పొందిండొచ్చు, కానీ దీని ద్వారా మా మనోధైర్యాన్ని, మా పార్టీ నిబద్ధతను, మా వారియర్స్ యొక్క శ్రమని మీరైతే తగ్గించే ప్రయత్నం చేయలేరు. ముఖ్యంగా మేము మా లీగల్ సెల్కి ధన్యవాదాలు చెప్పదలుచుకున్నాం. గౌరవ కేసీఆర్ గారు పెద్దలు, వారి ఆలోచననే ఈ లీగల్ సెల్. ఎప్పుడైతే మనం ప్రతిపక్షంలోకి పోయినామో ఇట్లాంటివి అవసరం పడతాయి, ఒక పటిష్టమైన లీగల్ సెల్ ఉండాలని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు 10 కోట్లు వెచ్చించి మా లీగల్ సెల్ టీంకి అన్ని విధాలుగా కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే కాదు ప్రజానికానికి కూడా ఎటువంటి సమస్య వచ్చినా ఎటువంటి బాధ కలిగినా ఈ తెలంగాణ భవన్ జనతా గ్యారేజ్గా మారిందనేది గత 20 నెలల్లో ప్రజలందరూ చూస్తున్నారు. అది హైడ్రా బాధితులు కావచ్చు, లగచర్ల బాధితులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరన్నా ఇక్కడ రావచ్చు. మా లీగల్ సెల్ వారికి సమయం కేటాయిస్తున్నారు, వాళ్ళ బాధలు వింటున్నారు, వాళ్ళ ఫిర్యాదులు తీసుకుంటున్నారు. న్యాయస్థానాల్లో బాధితులకు న్యాయం జరిగే విధంగా వాళ్ళు కొట్లాడుతున్నారు. ఈ వ్యవస్థను పర్యవేక్షిస్తున్నటువంటి మా కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రాబోయే రోజుల్లో ఇప్పటికీ మీరు చేసినటువంటి దృష్టి మరలించే ప్రయత్నాలు ఏవైతే కేసుల ద్వారా భయపెట్టే ప్రయత్నం చేసిరో దానికి చెల్లుబాటు అయిపోయింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీల మీద మీ ధ్యాస పెట్టండి, మీ దృష్టి పెట్టండి, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండండి. అంతేగాని కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేస్తాము, బీఆర్ఎస్ పార్టీ నాయకులను వేధిస్తాము, అడ్డగోలుగా కేసులు పెడతాము, మా నాయకులను ఆల్రెడీ చేస్తున్నారు మీరు. కాళేశ్వరం.